భక్తకోటి జయ జయధ్వానాల మధ్య మేడారం మహాజాతర వైభవంగా సాగుతోంది. సారలమ్మ, పగిడిద్దరాజు, గోవిందరాజులు ఇప్పటికే గద్దెలపై కొలువు తీరగా లక్షల సంఖ్యలో భక్తులు మొక్కులు చెల్లించుకుంటున్నారు. ఈ సాయంత్రం సంప్రదాయబద్ధంగా సమ్మక్క గద్దెపై కొలువు తీరనుంది. మరి కాసేపట్లో కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి అమ్మవార్లను దర్శించుకోనున్నారు. ఆ వివరాలు చూద్దాం.
తెలంగాణ కుంభమేళాగా ఖ్యాతిగాంచిన మేడారం సమ్మక్క సారలమ్మ జాతర ఘనంగా సాగుతోంది. వనదేవతల్ని దర్శించుకునేందుకు భక్తులు తండోపతండాలుగా తరలిరావడంతో మేడారం పరిసర ప్రాంతాలన్నీ భక్తులతో కిటకిటలాడుతున్నాయి. తెలంగాణ, ఆంధ్రప్రదేశ్తో పాటు ఛత్తీస్గఢ్, మహారాష్ట్ర, జార్ఖండ్ నుంచి పెద్ద ఎత్తున జనం తరలివస్తున్నారు. లక్షలాది మంది భక్తులు జంపన్నవాగులో పుణ్యస్నానాలు ఆచరించి గద్దెల దర్శనానికి బారులు తీరారు. నిన్న రాత్రి సారలమ్మ ఆగమనంతో వనమంతా జనంతో పోటెత్తగా జాతరలో అన్నిటికంటే ముఖ్యమైన ఘట్టం నేడు ఆవిష్కృతం కానుంది. ఈ సాయంత్రం సమ్మక్క గద్దె మీదకు రానుంది. దీంతో భక్తుల సంఖ్య మరింత ఎక్కువయ్యే అవకాశం ఉన్న నేపథ్యంలో అధికారులు తగిన చర్యలు చేపడుతున్నారు. మంత్రి సీతక్క స్థానిక పరిస్థితులను ఎప్పటికప్పుడు పరిశీలిస్తూ తగిన చర్యలు తీసుకుంటున్నారు. చిలుకల గుట్టపై నుంచి కుంకుమ భరిణ రూపంలో ఉండే సమ్మక్కను పూజారులు అధికార లాంఛనాల మధ్య తీసుకొచ్చి గద్దెపై ప్రతిష్ఠించనున్నారు. ప్రభుత్వం తరపున స్థానిక ఎమ్మెల్యే మంత్రి సీతక్క సమ్మక్కకు ఆహ్వానం పలకనున్నారు. జిల్లా ఎస్పీ, కలెక్టర్లు గాల్లోకి కాల్పులు జరిపి వనదేవతలను ఆహ్వానించనున్నారు. Bureau report, Doordarshan news.
ఇప్పుడు ప్రకటనలు.